ఈరోజు ఒక హెల్దీ రెసిపీ చేద్దాం. వామాకుతో పచ్చడి చేద్దాం. టేస్టీగా ఉంటుంది, ఈజీగా కూడా చేసేయచ్చు. ఒకసారి చేసేద్దాం రండి. సరిపడా నూనె వేసుకొని శనగపప్పు వేద్దాం. అలాగే మినప్పప్పు కూడా వేసి వేయించుదాం. ఇలా వేగుతున్నప్పుడే ఎండుమిరపకాయలు కూడా వేద్దాం. నువ్వులు, జీలకర్రను కూడా వేసేయండి. ఒకసారి తిప్పుదాం. కమ్మటి వాసన వచ్చే వరకు వేయించండి. నువ్వులు చిటపట్లాడాలి. వేగినవి వేరే బౌల్లోకి షిఫ్ట్ చేద్దాం. కొంచెం నూనె వేయండి. పచ్చిమిరపకాయలు వేసాం. ఈ పచ్చడికి ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు కాంబినేషన్లోనే టేస్ట్ బాగుంటుంది. వేగినవి తీసేస్తున్నా ఈ బౌల్లోకి. చింతపండును కూడా కొంచెం వేయించి తీసేద్దాం. ఆ కమ్మదనం చాలా బాగుంటుంది. ఈ కొంచెం నూనె సరిపోద్దమ్మా, ఆకుకి కొంచెం ఉంది. వాము ఆకుని వేసేద్దాం. మూత పెడితే మగ్గిపోతుంది. ఉప్పావు బాండికి సరిపడా వేసాను కదా ఆకు, చూడండి ఆకు ఇంత అయింది. నీరు ఉంటుందమ్మా ఎక్కువ. ఆఫ్ చేసేస్తున్నాను. ఇప్పుడు కొంచెం ధనియాలు కూడా కొంచెం నూనె వేసి వేయించేద్దాం. ఇంకా వేగినవి తీసేద్దాం. వేయించి పెట్టుకున్న శనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, నువ్వులు అన్నీ వేసేయండి. ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు వేసి నూరేద్దాం. మెత్తగా నూరొద్దు, కచ్చా పచ్చాగా నూరదాము. చింతపండు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు అలా నలిగితే చాలు. శనగపప్పు, మినప్పప్పు ఇవన్నీ కచ్చా పచ్చాగా నూరినా కూడా బాగానే ఉంటుందమ్మా. ఎండుమిరపకాయలును కొంచెం పచ్చిమిరపకాయలు నలిగితే సరిపోద్ది. అలాగే వెల్లుల్లిపాయలు కూడా వేసేసి కచ్చా పచ్చగా నూరేసేయండి. వేయించి పెట్టుకున్న వామాకును కూడా వేసాను. ఇప్పుడు నూరేద్దామమ్మా. ఉప్పు కూడా మనం ఆకు అప్పుడే వేసాం కదా, ఇదంతా నూరిన తర్వాత అప్పుడు టేస్ట్ చూద్దాం. తిరగమాతకి నూనె పెట్టుకోండి. ఆవాలు, జీలకర్ర వేయండి అమ్మా. అలాగే ఎండుమిరపకాయలు కూడా వేయండి. ఒకసారి తిప్పండి. అలాగే కరివేపాకు వేయండి. స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం ఇంగు వేయండి. ఒకసారి తిప్పేసి పచ్చట్లో వేసేద్దాం. చేత్తో కలిపి ఒకసారి కలిపేద్దాం.
దీంట్లో రోట్లో కొంచెం పచ్చడి ఉంచుకొని అన్నం కలుపుకుందామా కొంచెం?
ఏ చిన్నప్పుడు గుర్తుకొస్తున్నాయా?
స్నాక్స్ లాగా తిందాం రెండు ముద్దలు.
నీకోటి నాకోటి ముద్ద. ఓకే, అలా రోజులైంది ఇలా తిని. దీంట్లోనమ్మా ఉల్లిపాయలు కూడా వేస్తే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. కాకపోతే నిలవ ఉందా, ఇది నిలవ ఉంచుదాం అనుకుంటున్నాను పచ్చడి, అందుకని.
పచ్చిల్లిపాయ ముక్కలు వేయాలా? తినండి, సూపరా.
ఉప్పు కారం కూడా సరిపోయింది. ఇప్పుడు ఇలా చేస్తే కనుక పచ్చడి నిల్వ ఉంటుంది.